Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను Schezwan Chicken రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు Chicken అనేది నీట్గా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. దాంట్లో సాల్ట్ అనేది తగినంత యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత కారపొడి కూడా యాడ్ చేశాను. ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతాయి. అలాగే త్రీ స్పూన్స్ వరకు కబాబ్ పౌడర్ అనేది యాడ్ చేశాను. మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి కబాబ్ పౌడర్ కంపల్సరీ కావాలి. అలాగే త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోరు, అలాగే టూ స్పూన్స్ వరకు బియ్యం పిండి అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మనము బాగా Chicken ముక్కలకి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇవన్నీ బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు నేను లెమన్ జ్యూస్, నిమ్మకాయ అనేది హాఫ్ హాఫ్ లెమన్ అయితే సరిపోతుందండి. సో హాఫ్ లెమన్ ఇలా నేను పిండేసుకున్నాను. ఇలా లెమన్ జ్యూస్ అనేది స్క్వీజ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టి పక్కన పెట్టేద్దాము. ఒక thirty to forty minutes marinate చేస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత నేను ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ మ్యారినేటెడ్ Chicken పీసెస్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. సో ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది రెండు పక్కల. సో మనం టూ సైడ్స్ ఫ్రై చేసేసుకోవాలి. కబాబ్ లాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇలా బాగా ఫ్రైగా క్రిస్పీగా చేసేసుకుంటే మనము తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనము కబాబ్ రెడీ చేసేసుకున్నాక మనము Schezwan సాస్ కోసము ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను నేను. అదే ఆయిల్లో సన్నగా కట్ చేసిన తెల్లగడ్డలు యాడ్ చేశాను. అలాగే ఈ సైజులో కట్ చేసుకున్న ఆనియన్ అనేది యాడ్ చేశానండి. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే నేను తీసుకున్నాను. సో వెల్లుల్లిపాయలు, ఈ ఆనియన్ ఒక టూ మినిట్స్ వరకు మనము హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు Schezwan సాస్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. అలాగే టూ స్పూన్స్ వరకు సోయా సాస్ కూడా యాడ్ చేశాను. సో ఈ సాస్ వేసాక మనము మిక్స్ చేసుకుందాము. ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు నేను కార్న్ స్టార్చ్ అనేది యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్లో వాటర్ మిక్స్ చేసి ఆ ఆ మిక్చర్ని యాడ్ చేస్తున్నాను. సో ఇది వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలాగే పెట్టేసేయండి. సో మనకి ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ అనేది ఆ కార్న్ఫ్లోర్ వల్ల. సో ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న Chicken పీసెస్ని యాడ్ చేసేసుకుందాము. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మనము Restaurant style schezwan chicken అనేది ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి.
చూసారు కదా, ఎంతో ఈజీగా మనకి Schezwan Chicken అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.